So let's start from how I start my day. So you have a clear picture.
ఆ, అదే.
So first of all, I don't drink water in the night before sleeping.
కొంచెం తెలుగులో.
Okay, first of all పడుకునే ముందర నేను ఎక్కువ నీళ్లు తాగను. ఫ్రమ్ అంటే ఫైవ్, సాయంత్రం ఫైవ్ సిక్స్ తర్వాత you stop drinking water.
తాగకూడదా?
అంటే నైట్ నిద్ర డిస్టర్బ్ అవుతుంది.
వాష్రూమ్ వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి.
ఆ నిద్ర డిస్టర్బ్ అవుతుంది. అండ్ ఆ డిస్టర్బ్ స్లీప్ ఉంటే గనక బాడీ రికవరీ ఎలాగైతే అవ్వాలో అది అవ్వదు.
మ్మ్.
చాలా మన బాడీలో రికవరీ అంతా నైట్ అవుతుంది, whether it's hormonal or you know memory, cognitive skills అనేసి. అంటే మన ఏ మెమరీని బాడీ ఉంచుకోవాలి, ఏ మెమరీని బాడీ డిస్కార్డ్ చేయాలి అనేది ఆ టైంలో బాడీ డిసైడ్స్.
మ్మ్.
అది కాకపోతే, హీలింగ్ అవ్వకపోతే, హీలింగ్ అవ్వని baggage will carry forward to the next day.
మ్మ్.
అది ఒక లోడ్ లాగా అయ్యి body, mind is all dull.
అలాగే మనకి బ్రెయిన్ ఫాగ్ వస్తుంది.
బ్రెయిన్ ఫాగ్, సరిగ్గా ఆలోచించలేము. ఆ, కొంచెం ఎవరైనా ఏమైనా అన్నా ఏడుపు ఏడుపు రావడం, సెన్సిటివ్ అయిపోవడం. ఆ స్ట్రాంగ్ మెంటల్ పవర్ అనేది comes with good night sleep.
Hmm.
And ఇప్పుడు sleep has become like a luxury. You know if you see, ఇది actually one of my friends has spoken to me, and she's been doing a lot of research and she's been meeting a lot of doctors uh, for some other project of hers.
hmm. Hmm.
Across the country, many of them are either having some s- sleep aid, అంటే స్లీపింగ్ పిల్ ఫామ్ లో అన్న మెలటోనిన్ అని ఇట్లా స్ట్రిప్స్ దొరుకుతున్నాయి.
అవును.
అవి విపరీతంగా అమ్ముడుపోతున్నాయి.
ఎందుకంటే దాంతో కాస్త స్లీప్ హార్మోన్ ఇండ్యూ
ఇండ్యూస్ అవుతుంది because on their own, అంటే బాడీ తనంతల అది sleep, it's not able to sleep.
ఎందుకంటారు ఈ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల?
Because of bad lifestyle. తినే పడుకునే ముందే తినేస్తే, లేట్ నైట్ తినడం, లేట్ నైట్ ఈ స్క్రీన్ చూసి పడుకోవడం, it is disturbing the circadian rhythm అని ఉంటుంది. ఎవ్రీ యానిమల్, కొన్ని నైట్ యానిమల్స్ ఉంటాయి, మార్నింగ్ యానిమల్స్. ఆ సన్ రైజ్ సన్సెట్ తోని మన బాడీ సైకిల్ కోఆర్డినేట్ అయి ఉంటుంది.
Mm.
అందుకే మేము పుట్- మనం పుట్టాం కూడా. Like even women period cycle is in sync with the moon cycle.
Hmm.
And మన sleeping cycle, digestion, again sleeping, digestion, sleeping, all that also sync with the sun.
Mm.
ఆ sun disturbance is there, like because we're living creatures, we're supposed to be solar powered.
అవును.
ఆ సోలార్ ఎనర్జీతోని మన బాడీ ఫంక్షన్ అయితేనే దాని health, wellness, fitness, mental health, strength అంతా బ్యాలెన్స్డ్ గా ఉంటుంది.
సో సూ- సూర్యుడు అస్తమించిన తర్వాత మనం మనం కూడా కొంచెం వైండ్ డౌన్ అవ్వాలి.
That's what, you rise with sun, you sleep along with the sunset.
Hmm.
అది that's the fundamental way body is designed. అట్లా ఇవాల్వ్ అయింది బాడీ.
Hmm.
మనం చెప్పింది కాదు, బాడీ ఇవాల్వ్ అయిందే సన్ సైకిల్స్ తోని, మూన్ సైకిల్స్ తోని. దాన్ని మనం బ్రేక్ చేసేసి లాస్ట్ టెన్ థర్టీ లెవెన్ వరకు ఏదో స్నాకింగ్ చేసుకుంటా, తినుకుంటా, నములుకుంటా, చిప్స్ ప్యాకెట్ ఓపెన్ చేసి, you know I I iPad చూసుకుంటా, నెట్ఫ్లిక్స్ చూసుకుంటా, you know like you know friends తో మాట్లాడుకుంటా, ఎప్పుడో లెవెన్ థర్టీ ట్వెల్వ్ కి పడుకుంటే, Everything is disturbed, so recovery is not happening. And తిని పడుకున్న తర్వాత basically at least minimum two hours you have to have before you sleep.
అదే.
తినిన తర్వాత టూ అవర్స్ తర్వాతే పడుకుంటే ఆ డీప్ స్లీప్ అనేది వస్తుంది. లేకపోతే బాడీ ఎనర్జీ అంతా డైజెషన్కి టర్న్ అయిపోయి డైజెషన్ పైన పనిచేస్తూ ఉంటుంది.
So
So when you want to sleep, this is active, it is working, so you can't sleep.